Welcome to Pocham Lavanya kitchen. మీరందరు బాగున్నారా? కార్తీక మాసంలో ఉసిరికాయలు దొరుకుతాయి కదా, అందుకే usirikaya pachadi ఎలా చేయాలో చూపిస్తాను. కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూను ఆయిల్ పోసేసుకోవాలి. మనం చింతపండు రసము గుజ్జు చిక్కగా చేసుకోవాలి. ఇది ఆయిల్ వేడెక్కింది, చింతపండు రసం వేసేసుకోవాలి. ఇది బాగా ఉడికించుకోవాలి చిక్కగా. ఉప్పు పసుపు వేసేసి ఉడికించుకోవాలి. ఇది ఉసిరికాయలు కేజీ ఉంటుంది. ఇది వాటర్లో బాగా కడిగేసుకొని తుడుచుకోవాలి. వాటర్ లేకుండా పొడిగా ఉండేటట్టుగా బాగా తుడుచుకోవాలి. ఇదంతా ఒక్కొక్కటిగా తుడుచుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ చింతపండు రసంలో 1 స్పూను ఉప్పు, పసుపు కూడా వేసేసుకోవాలి. ఇది బాగా ఉడికించుకొని చిక్కగా చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. సిమ్లోనే పెట్టేసుకోవాలి. మధ్య మధ్య కలుపుతూ ఉండాలండి, మరి చిక్కగా అవుతుంది. ఇంకొక కొద్ది ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉసిరికాయలు బాగా కడిగి తుడుచుకొని ఆరబెట్టేసాను. ఇది పొడి పొడిగా ఉంది. వీటిని ఉడికించుకోవాలి. ఎలా ఉడికించుకోవాలో చూపిస్తాను. మందపాటి కడాయి పెట్టేసుకోవాలండి. ఇది ఎంత మందంగా ఉంటే మాడిపోకుండా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోవాలి. ఇందులో ఒక పావు కిలో అంతా ఆయిల్ పోసేసుకోవాలి. కడాయి వేడెక్కింది, ఆయిల్ పోసేస్తున్నాను. పావు కిలో ఎక్కువగానే ఉంటుంది. మన ఉసిరికాయలు కేజీ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఆయిల్ పోసేసుకోవాలి. చింతపండు అంతా ఆయిల్ అంతా తేలిని బాగా దగ్గరగా ఉడికింది. ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లార్చుకోవాలి. ఇది పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. ఇది ఆయిల్ వేడెక్కింది. ఈ ఉసిరికాయలు అలా వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టకూడదు. మూత పెడితే ఆ వాటర్ అంతా ఆవిరంతా వాటర్ పడుతుంది, ఇది బూజు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మెంతులు, జీలకర్ర రెండు సమానంగా తీసుకోవాలి. ఇది ఒక స్పూన్నర ఉంటుంది, రెండు కలిపి 3 స్పూన్లు అవుతుంది. ఇది మనం వేయించుకోవాలి. చిన్న కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్నర మెంతులు, ఒక స్పూన్నర జీలకర్ర రెండు సమానంగా తీసుకోవాలి. ఇది వేయించుకోవాలి. మెంతులు సగం వేయించుకున్నాను, పూర్తిగా వేయించకుండా జీలకర్ర కూడా వేసేసి ఇప్పుడు ఈ రెండు కలిపి వేయించుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించినాం కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇది పూర్తిగా చల్లార్చుకోవాలి. కంపల్సరీగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనము కారము కలిపెట్టుకోవడానికి కొలత తీసుకోవాలి. ఇది ఒక గ్లాసు 100 గ్రాములు ఉంటుంది కదా, ఇది 200 గ్రాములు తీసుకోవాలి. అంటే 2 గ్లాసులు తీసుకోవాలి. ఇది 2 గ్లాసులు పోసేసుకున్నాను. ఇందులో ఉప్పు కూడా కొలుచుకోవాలి, సేమ్ ఈక్వల్గా తీసుకోవాలి. ఉప్పు వేసేస్తున్నాను, ఇంకా సగం వేసేస్తాను. ఒకసారి 2 ఎక్కువగా వేసుకుంటే మరి ఉప్పు ఉప్పుగా ఉంటుంది కాబట్టి తక్కువగా వేసుకోవాలి. కొద్దిగా తక్కువగా వేస్తున్నాను. ఇందులో జీలకర్ర మెంతుల పొడి వేసేస్తున్నాను. మనం వేయించుకొని చల్లార్చినాం కదా, అది వేసేసుకోవాలి. ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. ఇందులో చింతపండు గుజ్జు చేసుకోవాలి.
ఇది కూడా 100 గ్రాములట్టు వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని తాలింపు వేసేసుకోవాలి. చింతపండు వేయడము చాలా గుజ్జు గ్రేవీలాగా ఉంటుంది. మనము ఏ పచ్చళ్ళు అయినా చింతపండు కంపల్సరీగా వేస్తాం కాబట్టి ఈ ఉసిరికాయలో కూడా వేస్తే చాలా టేస్ట్గా వస్తుంది. కాబట్టి ఇది ఉసిరికాయది కొంచెం చింతపండు వేస్తే ఎలా ఉంటుందని మీకు చూపిస్తున్నాను. బాగా మిక్స్ చేసాం కదా, ఆయిల్ కూడా మనం ఆయిల్ తాలింపు పెట్టేసుకోవాలి. ఇది ఇంకా తెల్ల తెల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా మరి ఉడికించుకోవాలి. ముక్కలు కూడా దగ్గరకు అయింది. ఇలా ఇంకా లోపల అనేది బాగా ఉడికించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఉసిరికాయలన్నీ ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా, గోల్డెన్ కలర్ వరకు ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు ఇలా విరిగిపోతుంటుంది కాబట్టి ఈ లోపల అనేది చాలా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లార్చుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోవాలి తాలింపు కోసం. కడాయి వేడెక్కినాక ఆయిల్ పోసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్. ఆయిల్ వేడెక్కింది. జీలకర్ర ఆవాలు వేసేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, ఇది బాగా వేగాలి. ఒక గడ్డ ఎల్లిగడ్డలు పొట్టు తీసి వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నూనె వేడిగా ఉన్నప్పుడే వెల్లిపాయలు కూడా విడిపోతుంది. వెల్లిపాయలు కూడా ఫ్రై అవుతుంది. స్టవ్ తొందరనే ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కూడా తాలింపు, ఇది కూడా చల్లార్చుకోవాలి. కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలి.
ఇది చల్లార్చుకోవాలి. ఉసిరికాయలు గోల్డెన్ కలర్గా వచ్చింది. ముక్కలు కూడా విడిగా విరిగిపోయింది. ఉడికినట్టుగా ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. చూడండి, లోపల కూడా బాగా ఉడికిపోవాలి, వైట్ వైట్గా ఉండకూడదు. గోల్డెన్ కలర్ వరకు అన్ని ముక్కలకు వచ్చేటట్టుగా చూసుకొని వేయించుకోవాలి. తాలింపు చేసుకున్నాం కదా, చల్లారిపోయింది. కారంలో వేసేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చింతపండు గుజ్జు చేస్తాం కాబట్టి ఇలా గట్టిగా ఉంది. మనం ఉసిరికాయలు కలిపితే మరి లూజుగా వస్తుంది. ఇదంతా కలిపిన తర్వాత మనం ఉసిరికాయలలో కలుపుకోవాలి. ఈ ఉసిరికాయలు ఉన్నాయి కదండి, ఇది చల్లారిపోయింది. ఇందులో ఈ కారం అనేది ఇందులో వేసేసుకోవాలి. కారము ఉసిరికాయలు మొత్తం బాగా కలిపేటట్టుగా బాగా కలుపుకోవాలి. మొత్తం సరిగ్గా సరిపోయిందండి. బాగా కలుపుకున్న తర్వాత ఈ బాక్స్ ఉంది కదా, కడిగి పెట్టేసుకొని తడి లేకుండా పొడిగా ఉండాలి. ఇందులో వేసేసుకోవాలి. ఈ పచ్చడి అంతా ఈ డబ్బాలకు వేసేసుకోవాలి. ఈ డబ్బాలు ఇచ్చిన తర్వాత అలాగే 3 డేస్ వరకు అలాగే ఉంచేసుకోవాలి. 3 డేస్ అయిందండి. 3 డేస్ తర్వాత మూడో రోజు నాడు మనం కలిపి పెట్టాలి. ఆయిల్ అంతా తేలింది. ఆయిల్ కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఇదంటే usirikaya pachadi చేశాను.